మొన్నైతే ఆ షాప్ అయితే చూపించాను కదండి. మా పాపకైతే రెండు గమన్లు తీసుకున్నాను. అవి చాలా టైట్ అయిపోయాయి, మళ్ళీ పొట్టిగా ఉన్నాయి. అందుకనేసి మళ్ళీ వెళ్ళాను, వెళ్ళి మార్చుకున్నాను. ఈ కలెక్షన్ మళ్ళీ చూపిద్దామనేసి ఈ వీడియో తీస్తున్నానండి. ఇంకా పది రోజులే అండి ఈ షాప్ అనేది ఉండేది. సంక్రాంతికి ఈ షాప్ పెట్టారంట. ఇంకా మళ్ళీ వాళ్ళు చెన్నైకి అయితే వెళ్ళిపోతారంట. ఎవరైనా దగ్గరలో ఉంటే వెళ్ళండి. నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను, ఎంతమంది వెళ్ళారో నాకైతే తెలియదు. వెల్ ఈ వీడియో చూసి వెళ్తే మాత్రం ఎస్ అని కమెంట్ చేయండి ప్లీజ్. ఎంతమంది ఈ చలికి వణుకుతున్నారో, ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి. పిల్లలు ఉండే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మా బాబు కోసము మందులు పెట్టుకోలేదు. నైట్ మూడింటికి బాగాలేకుండా వస్తే చాలా జ్వరం వచ్చి ఫిట్స్ అనేది వచ్చింది. నాకు చాలా బాధేసింది. అందుకనే పిల్లలు ఉండేవాళ్ళు నా నాలా కాకుండా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు బాగుండాలి, పెద్దవాళ్ళు బాగుండాలి. ఇక్కడికి వచ్చేటప్పటికి శారీస్ అండి. శారీస్ కూడా చాలా బాగున్నాయి. మా పాపకి రెండు సంవత్సరాలు ఉండేటప్పుడు ఫిట్స్ అనేది వచ్చింది. బాబుకి అయితే పదో నెలలోనే వచ్చింది. అందుకనే చాలా భయం వేసింది. ఆ విషయాన్ని మీతో కూడా షేర్ చేద్దామనేసి వీడియో పెట్టానండి. ఇక్కడ జీన్స్ ప్యాంట్లు కూడా ఉన్నాయండి ఈ షాప్లో. చూడండి, రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి జీన్స్ ప్యాంట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు నా యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి మీతో పంచుకుంటే నాకు నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి. అందుకనే మీతో పంచుకుందామనేసి ఆ వీడియో చేశానండి. ఇక్కడ టాపులు కూడా ఉన్నాయండి పెద్దవాళ్ళకి, పెద్ద పిల్లలకి, చిన్నపిల్లలకి ఉన్నాయి, పెద్దవాళ్ళకి టాపులు ఉన్నాయి. డబుల్ ఎక్స్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, అన్ని సైజులు ఉన్నాయి. లెగ్గిన్స్లో కూడా ఉన్నాయండి. డబుల్ ఎక్స్ అని, త్రిబుల్ ఎక్స్ అని, ఎక్స్ఎల్ అని, లెగ్గిన్స్ అన్ని కలర్స్ ఉన్నాయి. మోడర్న్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ జాగ్రత్తగా ఉండాలి, అందరూ బాగుండాలి. ఇక్కడ చూడండి అన్ని ఈ మోడల్ లెగ్గిన్స్. ఇవి అయితే టాప్లే అండి. అవైతే మార్చేసుకున్నాము డ్రెస్సులు. మార్చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. చాలా చలిగా ఉంది, సాయంత్రం కావస్తుంది.
మళ్ళీ బాబుకు బాగాలేదు కదా అనేసి ఇంటికి వెళ్తూ ఉంటే బాబాజీ దర్గా దగ్గర, బుచ్చిలో బాబాజీ దర్గా దగ్గర ఇలా అయితే బండి మీద వంద రూపాయల చీరలు అయితే అమ్ముతున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంతకుముందు కూడా తీసుకుని వీడియో పెట్టున్నాను, చూడండి, చూడని వాళ్ళు ఉంటే. ఇవి వంద రూపాయలు అంటండి చీర. వాళ్ళు ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపు ఎప్పుడైనా పెడతారు బండి మీద అనేసి, దర్గా ముందే పెడతారు. నేను వెళ్ళి తీసుకున్నాను. అక్కడైతే చాలామంది అయితే వచ్చారు. ఎవరైనా టైం ఉంటే వెళ్ళండి. వాళ్ళైతే ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపు ఎప్పుడైనా ఉంటారు. చీరలు అనేవి చాలా చాలా బాగున్నాయి. వంద రూపాయలండి ఒక చీర. పిల్లలకి డ్రెస్సులు కూడా కుట్టించుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా కుట్టించుకోవచ్చు. చాలా మెత్తగా ఉన్నాయి చీరలు. మా పాపకైతే డ్రెస్సులు మార్చుకొచ్చాను కదండి, అవి చూపిస్తాను చూడండి, ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఇదైతే ఎక్కడైనా హల్దీస్కి, పెళ్ళిళ్ళకి చాలా బాగుంటుందని తీసుకున్నానండి. సింపుల్గా వేసుకోవచ్చు అనేసి. దానికి దుప్పటా కూడా వచ్చిందండి. ఇంకోటి ఏంటంటే ఫ్రై ఫ్రైడే అలాంటి రోజుల్లో వేసుకోవచ్చు అని తీసుకున్నానండి మిడ్డీ. మా వారైతే షర్ట్ తీసుకున్నారండి. ఆ షర్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. రెండు వందల ఇరవై ఐదు రూపాయల షాప్లో ఎంత బాగుందో షర్ట్ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.